గ్రామంలో బెల్ట్ షాపులను అరికట్టేందుకు లైసెన్స్డ్ మద్యం షాపును ఏర్పాటు చేయాలంటూ జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం ఇప్పగూడెం గ్రామస్తులు ఎమ్మెల్యే కడియం శ్రీహరిని కోరారు. సోమవారం ఇప్పగూడెం గ్రామంలో అధికారులు, అఖిలపక్ష నాయకులు, గ్రామస్తులతో కలిసి ఏర్పాటు చేసిన గ్రామసభలో గ్రామస్తులు కడియం శ్రీహరిని కోరారు.
ఉన్నాయి. ఆ 50 బెల్ట్ షాపుల వల్ల తాగి చిన్న పోరగాళ్ళ కాంచి పెద్దవాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది సార్. మా ఎస్సీ కాలనీలో అయితే 18, 15 ఏళ్ళ పిల్లల కానించి, అప్పుడు రాజశేఖర రెడ్డి ఉండే, బాగా తాగుడు.
పెద్ద రెవెన్యూ గ్రామం కదా సార్, ఒక లైసెన్స్డ్ షాప్ ఇక్కడ ఇప్పగూడెంలో ఉండాలి అసలు. అది ఉంటే కొంచెం బెల్ట్ షాపులు తగ్గడానికి అవకాశం ఉంటుంది సార్.
Okay, okay.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.